పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. వృషభ రాశిలో 379 రోజుల పాటు సంచరిస్తాడు. ఈ వృషభ రాశిలో సంచరించేటటువంటి 379 రోజులలో vrishchika rasi వారికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడో తెలుసుకుందాం. వృశ్చిక రాశికి గురుడు ద్వితీయ పంచమ స్థానాధిపతి, అంటే 2, 5 స్థానాలకు అధిపతి. రెండవ స్థానం అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానం. ఈ రెండవ స్థానాధిపతి మరియు పంచమాధిపతి అయినటువంటి గురుడు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు vrishchika rasi వారికి అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. ఎటువంటి యోగాన్ని ఇస్తాడు అంటే vrishchika rasi వారికి ఏ పని మొదలుపెట్టినప్పటికీ కూడా సమస్తమైనటువంటి యోగాన్ని కలిగించేటటువంటి విధంగా ఉంటాడు. ఇప్పటి వరకు vrishchika rasi వారికి గురుడు ఎక్కడ సంచరించాడంటే, అంటే ఏప్రిల్ 30వ తేదీ వరకు కూడా ఆరవ స్థానం షష్ఠ స్థానంలో సంచరించాడు. ఆరవ స్థానం అనేది రోగస్థానం, పాపస్థానం, శత్రుస్థానం. ఈ ఆరవ స్థానంలో సంచరించినటువంటి రోజులలో vrishchika rasi వారు కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి అనుకూలం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. సప్తమ స్థానంలోకి గురుడు ప్రవేశించినటువంటి వెంటనే vrishchika rasi వారికి అడుగులు ముందుకు పడుతూ ఉంటాయి. చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ అడుగులు ముందుకు పడుతూ ఉంటాయి. పురోగతి, డెవలప్మెంట్స్ అనేటటువంటివి కంటికి కనిపిస్తూ ఉంటాయి. దాంతోపాటు కొత్త కొత్త విజయాలను vrishchika rasi వారు అందుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటిదాకా దేంట్లోనైనా పెట్టుబడులు పెట్టాలనుకునేటటువంటి వారికి, కొంచెం ముందు వెనక ఊగిసలాడినటువంటి వారికి ధైర్యంగా పెట్టుబడులు పెట్టేస్తారు. వాటి వలన కూడా చక్కగా లాభాన్ని పొందుతూ ఉంటారు. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే, vrishchika rasi వారికి ఎప్పుడైతే మీ రాశికి సప్తమ స్థానంలోకి గురుడి యొక్క ప్రవేశం జరుగుతుందో, మీలో మీకు తెలియకుండానే చాకచక్యమైనటువంటి ధోరణి, చాకచక్యం అంటే టాక్టిక్స్, సమయానికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు vrishchika rasi వారు పొందుతారు. తద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇంకా చెప్పాలంటే ఈ ప్రేమ వివాహాలు జరగటానికి కూడా గురుడు ప్రధానమైనటువంటి కారకుడుగా మారుతాడు. కారణం ఏమిటంటే సెవెంత్ హౌస్లో సంచరిస్తున్నాడు. ఏడవ స్థానం అనేది వివాహానికి సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే సెవెంత్ హౌస్లో గురుడు వృశ్చిక రాశిలో సంచరిస్తూ ఉంటాడో, vrishchika rasi వారికి ప్రేమ వివాహానికి అనుకూలంగా మారుతూ ఉంటాడు. సెవెంత్ హౌస్లోకి గురుడు రాగానే vrishchika rasi వారికి జరిగే గుడ్ న్యూస్ ఏమిటంటే, అవివాహితులుగా ఉన్నటువంటి వారికి వివాహపరమైనటువంటి యోగాన్ని ఇస్తాడు.
ఇప్పటిదాకా వ్యాపారం చెయ్యాలి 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 అనుకుంటూ ఒక అడుగు కూడా ముందుకు పడక అలా వెనక్కి వెనక్కి వెళుతున్నటువంటి వారికి వ్యాపారపరమైనటువంటి యోగాన్ని కూడా కలిగిస్తాడు. పంచమ స్థానాధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి సప్తమ స్థానంలో సంచరించేటప్పుడు సంతానపరమైనటువంటి విషయాలలో అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. గురుడు తాను ఉన్న రాశి నుంచి 5, 7, 9 స్థానాలను చూడగలడని చెప్పుకున్నాం మనం. ఐదవ స్థానం అంటే మీ రాశికి 11వ స్థానము లాభస్థానం అవుతుంది. ఎప్పుడైతే గురుడి యొక్క వీక్షణం లాభస్థానం మీద పడుతుందో వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు అఖండమైనటువంటి లాభం కలుగుతుంది. అలానే గురు వీక్షణం మీ జన్మరాశి మీద కూడా ఉన్నటువంటి కారణం చేత ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి వారికి విపరీతమైనటువంటి రాజయోగాన్ని కూడా కలిగిస్తాడు. అధర్మబద్ధంగా చేసేటటువంటి వారి మీద కొరడా చులిపిస్తాడు. ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైన అనుకూలతంగా మారుతూ ఉంటాడు. అలానే మీ జన్మరాశి మీద గురువీక్షణం అనేటటువంటిది ఉన్నప్పుడు చేసినటువంటి కృషికి తగినటువంటి గొప్ప ఫలితాన్ని కూడా ఇక్కడ vrishchika rasi వారికి అందిస్తాడు. మరొకటి ఏమిటంటే మీ రాశికి తృతీయ స్థానం మీద కూడా గురువీక్షణం ఉంటుంది. తృతీయ స్థానం అంటే పబ్లిక్ రిలేషన్స్కి సోదర స్థానం, సహకారానికి సంబంధించినటువంటి స్థానం. ఈ తృతీయ స్థానం మీద గురువీక్షణం అనేటటువంటిది ఉన్నప్పుడు విడిపోయినటువంటి అన్నదమ్ములు కానీ, విడిపోయినటువంటి పార్ట్నర్స్ కానీ, దూరమైపోయినటువంటి వ్యక్తులు కానీ vrishchika rasi వారికి దగ్గర అవుతారు. అది వ్యక్తుల పరంగా బ్రహ్మాండమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. దాంతోపాటు ధైర్యంగా అడుగులు ముందుకు వేసేటటువంటి శక్తిని కూడా vrishchika rasi వారి గురుడు ప్రసాదిస్తాడు. ధైర్యంతో అడుగులు ముందుకు వేయటం వలన సత్ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం ఇక్కడ vrishchika rasi వారికి కలుగుతుంది. ఇంకా చెప్పాలంటే vrishchika rasi వారికి ఓవరాల్గా కనుక తీసుకుంటే గురుడి యొక్క ప్రభావం కారణం చేత కుటుంబ జీవనం చాలా సాఫీగా బ్రహ్మాండంగా మారుతూ ఉంటుంది. వివాహపరమైనటువంటి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు ఎవరైతే కుటుంబపరమైనటువంటి విషయాలలో చికాకులతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారికి కుటుంబ పరంగా అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి అనుకూలత పెరుగుతూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ఎవరైతే దురదృష్టవశాత్తు ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారికి కూడా గురుడు సెవెంత్ హౌస్లోకి వచ్చిన వెంటనే ద్వికళత్ర యోగాన్ని కూడా కలిగిస్తాడు. ఎవరికైతే దురదృష్టవశాత్తు ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయిపోయి ఉంటుందో అటువంటి వారికి సెకండ్ మ్యారేజ్ కూడా అవకాశాన్ని కూడా కలిగిస్తాడు. కానీ గురు వీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీద ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే కొద్దిగా అనారోగ్యాన్ని కూడా కలిగిస్తాడు. దాంతోపాటు విదేశీ యోగాన్ని కూడా కలిగిస్తాడు. అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. కానీ సప్తమ స్థానంలో గురుడు వచ్చినప్పుడు విలువైనటువంటి వస్తువులు కోల్పోయేటటువంటి విధంగా చేస్తాడు. విలువైనటువంటి వస్తువులు అంటే బంగారం కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ, విలువైనటువంటి వస్తువులు. ముఖ్యంగా బంగారం లాంటి వస్తువులు, చరాస్తులు అనేటటువంటి చౌర్యానికి గురి అయ్యేటటువంటి విధంగా చేస్తాడు. కాబట్టి విలువైనటువంటి వస్తువులు ఉన్నటువంటి వారు ఇంట్లో పెట్టుకోకుండా బ్యాంకు లాకర్లో పెట్టుకోవటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. మరి ఓవరాల్గా కనుక పరిశీలిస్తే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు. ఈ గొప్ప ఫలితాలు అందరికీ కలుగుతాయి. వృశ్చిక రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి కలుగుతాయి. ఎవరికైతే ఈ గొప్ప ఫలితాలు కలగటం లేదు అటువంటి వారు ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి vrishchika rasi వారికి గురుడు సప్తమ స్థానంలో సంచరించడం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. శుభం.